హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Kothapet. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? బంగారం కొనాలంటే బంగారం షోరూమ్కి అయితే రావాలి. అది మన mukunda jewellers. మన Mukunda jewellers first ever factory outlet అండి. ఇక్కడ విఏ చాలా తక్కువ, టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే, మేకింగ్ ఛార్జెస్ లేవు. మీకు నచ్చిన ఐటమ్ని షోరూమ్ కోసం విజిట్ చేయొచ్చు. మన షోరూమ్స్ వచ్చేసి Kukatpally, kothapet, సోమాజిగూడ అండ్ ఖమ్మం Wyra రోడ్లో ఉంది. ఒకవేళ మీకు నచ్చిన ఐటమ్ని ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవాలనుకున్నా కానీ మీకు నచ్చిన ఐటమ్ స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్లో ఆ క్లిప్ని పంపించేసి ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఆ నెంబర్ని కూడా మేము ప్రొవైడ్ చేస్తాము. సో ఈ రోజు మీకు తాళి చైన్స్ తీసుకొచ్చానండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. సో ఐటమ్స్ అవి ఏంటో, ఎలా ఉన్నాయో, వెయిట్ ఎంతో చూసేయండి. సో ఫస్ట్ తా తాళి చైన్ వచ్చేసి మనకి చాలా బ్యూటిఫుల్గా ఉంది కదండి. ఇది వచ్చేసి మనకి ట్వంటీ టూ గ్రామ్స్లో వచ్చేస్తుందండి. ట్వంటీ టూ గ్రామ్స్లో వచ్చేస్తుంది. చాలా చాలా బాగుందండి. చాలా క్లాసీగా కూడా ఉందన్నమాట. నాకు చాలా బాగా నచ్చింది. మీకు ఎలా నచ్చిందో చూసుకోండి. ఏ ఐటమ్ నచ్చిందో స్క్రీన్ షాట్ తీసుకోండి, కామెంట్ కూడా పెట్టండి. ఇది వచ్చేసి మనకి ట్వంటీ నైన్ గ్రామ్స్లో అవైలబుల్గా ఉందండి. ట్వంటీ నైన్ గ్రామ్స్ ఎంత బాగుందో చూడండి. ట్వంటీ నైన్ గ్రామ్స్ మాత్రమే. సో బ్యూటిఫుల్ కలెక్షన్ కదండి. అండ్ ఇది వచ్చేసి మనకి ట్వంటీ త్రీ గ్రామ్స్ అండి. ట్వంటీ త్రీ గ్రామ్స్ అనమాట. సో చాలా చాలా బాగుందండి. ట్వంటీ త్రీ గ్రామ్స్ అనమాట అండి. ఇది ఎంత బాగుందో చూసారా. ఇది వచ్చేసి మనకి థర్టీ వన్ గ్రామ్స్లో వచ్చేస్తుందండి. థర్టీ వన్ గ్రామ్స్లో అవైలబుల్గా ఉంది. మీకు సైడ్ పెండెంట్ కూడా క్లారిటీ చూసేయండి. సైడ్ డిజైన్ కూడా ఎంత బాగా వచ్చిందో. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి ట్వంటీ త్రీ గ్రామ్స్లో వచ్చేస్తుందండి. Twenty three grams. మీకు ఏ ఐటమ్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే సదుపాయం ఉందన్నమాట. సో లేదా మన షోరూమ్ కూడా విజిట్ చేయొచ్చు. ఇది వచ్చేసి మనకి ట్వంటీ టూ గ్రామ్స్లో అవైలబుల్గా ఉందండి. డిజైన్ కూడా చూడండి ఎంత బాగుంది. ఇక్కడ మనకి డిజైన్ కూడా మీకు బాగా కనిపిస్తుందా? చాలా చాలా బాగుందన్నమాట. ఓకేనా అండి. సో ఒక్క నిమిషం, ఇది వచ్చేసి మనకి ఇటువైపు డిజైన్ చూపిస్తాను అండి. మీకు డిజైన్ మీకు పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. ఇది వచ్చేసి చూడండి.
ఓకే, ఇప్పుడే ఇద్దరు పంపిస్తున్నాను.
సో ఇదన్నమాట. సో ఇందులో ఏ ఐటమ్ నచ్చినా సరే మీకు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ మన mukunda jewellers షోరూమ్స్ కూడా విజిట్ చేయండి, లేదంటే ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి. మరిన్ని వీడియోస్, మంచి మంచి వీడియోస్ చూడాలనుకున్నా, మంచి కలెక్షన్ చూడాలనుకున్నా మా mukunda jewellers యూట్యూబ్ ఛానల్ని అలాగే ఇన్స్టాగ్రామ్ పేజెస్ని ఫాలో చేయండి. Thank you.
మాట్లాడినా ఇవాళ ఇంకొక ఆమె కూడా ఆల్మోస్ట్.